హాయ్ ఫ్రెండ్స్, ఈ సినిమా అంటార్కిటిక్ మహాసముద్రంలో శీతాకాలంలో మొదలవుతుంది. గడ్డకట్టిన సముద్రంలో ఒక పెద్ద షిప్ చిక్కుకుపోయి ఉంటుంది. కెప్టెన్ తన ఓడను ప్రయాణికులను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి అన్ని విధాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ చలి పెరుగుతూనే ఉంటుంది. ఇక్కడ బ్రతకడం దాదాపు అసాధ్యంగా మారుతుంది. అలాంటి మంచు తుఫాను రాత్రిలో వారికి ఒక వ్యక్తి అరుపులు వినిపిస్తాయి. అతను సహాయం కోసం అరుస్తూ ఉంటాడు. కెప్టెన్ తన సహచరులతో కలిసి అతనికి సహాయం చేయడానికి వెళ్తాడు. ఆ వ్యక్తి, దయచేసి నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళండి, లేదా చంపేయండి, నరకం అనుభవించడానికి ఇక్కడ వదిలేయకండి అని వేడుకుంటాడు. అతని పరిస్థితికి జాలిపడి కెప్టెన్ అతన్ని తమ షిప్లోకి తీసుకొస్తాడు. కానీ అలా చేసిన వెంటనే ఆ షిప్ దగ్గరకు ఒక మాన్స్టర్ వస్తుంది. నిజానికి అది ఆ వ్యక్తి వెంట పడుతూ ఉంటుంది. దాని నుండి తప్పించుకోవడానికే అతను సహాయం అడుగుతాడు. ఆ సమయంలో ఆ మాన్స్టర్ భయంకరమైన చేతులు, పొడవైన శరీరం మాత్రమే కనిపిస్తాయి. వచ్చిన వెంటనే అది షిప్లోని వారిపై దాడి చేయడం మొదలు పెడుతుంది. అందరూ దానితో పోరాడతారు. కానీ ఎవరూ గెలవలేకపోతారు. తుపాకీ గుళ్లకు కూడా అది చలించదు. ఇది చూసిన ఒక సైనికుడు మినీ రాకెట్ లాంటి శక్తివంతమైన గన్తో దానిపై దాడి చేస్తాడు. అయినా ఆ మాన్స్టర్ చావదు. కేవలం షిప్ నుండి కింద పడిపోతుంది. ఆ కోపంతో ఆ మాన్స్టర్ ఇప్పుడు వారి షిప్ను గట్టిగా ఊపడం ప్రారంభిస్తుంది. దీనివల్ల షిప్లో చాలా నష్టం జరుగుతుంది. అలాగే వారి ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. ఇది చూసిన కెప్టెన్ పైనుండి మాన్స్టర్ దగ్గర ఉన్న మంచుపై బరువైన వస్తువును వేస్తాడు. దానివల్ల చుట్టూ ఉన్న మంచు పగిలిపోయి ఆ మాన్స్టర్ చల్లటి నీటిలో మునిగిపోతుంది. వాళ్ళందరూ ఆ మాన్స్టర్ చనిపోయి ఉంటుంది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఉదయమవుతుంది. కెప్టెన్ రాత్రి తాను సహాయం చేసిన వ్యక్తి దగ్గరకు వచ్చి అసలు ఆ మాన్స్టర్ నీ వెనక ఎలా పడింది అని అడుగుతాడు. ఈ ప్రశ్న వినగానే ఆ వ్యక్తి తన కథ చెప్పడం మొదలు పెడతాడు. అలాగే సన్నివేశాలు గతాన్ని చూపిస్తాయి. మనం ఆ వ్యక్తి విక్టర్ చిన్నప్పటి రోజులను చూస్తాం. అప్పుడు అతని వయసు పన్నెండు సంవత్సరాలు. విక్టర్ ఒక పెద్ద సైంటిస్ట్ కొడుకు. అలాగే తన కొడుకు కూడా ఒక గొప్ప సైంటిస్ట్, ఒక మంచి డాక్టర్ అవ్వాలని అతని తండ్రి కోరుకుంటాడు. విక్టర్ కూడా తన తండ్రి ప్రోత్సాహంతో ఎంతో కష్టపడి చాలా చిన్న వయసులోనే సైంటిస్ట్ అవుతాడు. కానీ అతని తల్లిని కాపాడుకోలేకపోయినప్పుడు తన సైన్స్ వల్ల ఏ ప్రయోజనం లేదని అతను గ్రహిస్తాడు. అతను తన తండ్రిపై కోపంతో మనం మన అమ్మను కూడా కాపాడుకోలేని ఈ సైన్స్ వల్ల ఏం లాభం అని అంటాడు. అతని తండ్రి చనిపోయిన వారిని బ్రతికించడం మన చేతుల్లో లేదు అని అతనికి నచ్చ చెప్తాడు. ఇక్కడి నుండి విక్టర్ జీవితంలో ఒక కొత్త ప్రయాణం మొదలవుతుంది. చనిపోయిన మనుషులను తిరిగి బ్రతికించే మార్గాన్ని ఎలాగైనా కనుగొనాలని అతను నిశ్చయించుకుంటాడు. తన తండ్రికి కూడా తెలియని ఏదో ఒక ఫార్ములా లేదా టెక్నిక్ను కనుక్కోవాలని అనుకుంటాడు. సీన్ కట్టయి మళ్లీ వర్తమానం చూపిస్తారు. ఇక్కడ నీటిలో మునిగిపోయిన మాన్స్టర్ మళ్లీ బయటకు వస్తుంది. ఆశ్చర్యకరంగా అంత చల్లటి నీటిలో ఉన్నప్పటికీ దానికి కనీసం తుమ్ము కూడా రాదు. దాన్ని చూపించాక మళ్లీ గతంలోని సన్నివేశాలకు వెళ్తాం. అక్కడ విక్టర్ తన కథను కొనసాగిస్తూ ఉంటాడు. విక్టర్ తన ఆలోచనలపై పనిచేస్తూ మనుషులను బ్రతికించే మార్గాలను వెతుకుతూ ఉంటాడు. ముప్పై సంవత్సరాలు గడిచిపోతాయి. విక్టర్ ముప్పై ఏళ్ల వయసులో విద్యుత్ను ఉపయోగించి మానవ అవయవాలతో మనిషిని బ్రతికించే ఒక పద్ధతిని కనుగొంటాడు.
తన ప్రయోగాన్ని ప్రదర్శించడానికి అతను పెద్ద వ్యాపారవేత్తల మీటింగ్కు వెళ్తాడు. అక్కడ అతను ఒక యంత్రం సహాయంతో సగం మనిషిని బ్రతికించి చూపిస్తాడు. ఇది చూసి అక్కడ ఉన్న వారందరూ భయపడతారు. విక్టర్ దేవుడికి సవాల్ విసురుతూ తనను తాను దేవుడిగా భావిస్తున్నాడని వారు అనుకుంటారు. వారు విక్టర్ను తిట్టి వెంటనే తన ప్రయోగాన్ని ఆపమని చెప్తారు. కానీ విక్టర్ ఆ ప్రయోగాన్ని ఆపకుండా తాను సృష్టించిన హ్యూమనాయిడ్ వైపు ఒక బంతిని విసురుతాడు. ఆ హ్యూమనాయిడ్ ఆ బంతిని పట్టుకుని మాట్లాడుతుంది కూడా. ఇది చూసి అందరూ మరింత భయపడి వెంటనే విక్టర్ను అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తారు. అతని ప్రయోగంపై ఎవరూ డబ్బు పెట్టడానికి సిద్ధంగా ఉండరు. విక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతని సృష్టి వెనక నొప్పితో బాధపడుతూ ఉంటుంది. విక్టర్ పరిశోధన గురించి ప్రజలకు తెలిస్తే ఇక ఎవరూ చనిపోరని, ఈ ప్రపంచం ఎక్కువ మంది మనుషులతో నిండిపోతుందని భయపడి కూడా కొందరు అతని పరిశోధనను తిరస్కరిస్తారు. విచారంగా ఉన్న విక్టర్ను ఒక పెద్ద వ్యాపారవేత్త పిలుస్తాడు. ఆ వ్యాపారవేత్త దగ్గర చాలా డబ్బు, వ్యాపారాలు ఉంటాయి. కానీ అతని జీవితకాలం చాలా తక్కువగా ఉంటుంది. అతను తన ఆరోగ్యాన్ని నయం చేసుకుని తన జీవితాన్ని పొడిగించుకునే మార్గం కోసం ఎన్నో ఏళ్లుగా వెతుకుతూ ఉంటాడు. ఇప్పుడు విక్టర్ ప్రయోగాన్ని చూశాక తాను కూడా ఎక్కువ కాలం జీవించగలనని అతనిలో ఆశ పుడుతుంది. ఆ వ్యాపారవేత్త విక్టర్తో, నీకు ఎంత డబ్బు కావాలన్నా, ఏ వస్తువులు కావాలన్నా, ప్రపంచంలో ఏ మూల నుండి అయినా నేను తెచ్చిస్తాను. నువ్వు నీ ల్యాబ్ కట్టుకుని ప్రయోగాన్ని పూర్తి చెయ్యి, ఆ తర్వాత నా ప్రాణాలను కాపాడు అని అంటాడు. విక్టర్ చాలా సంతోషిస్తాడు. తాను ఒక ల్యాబ్ కట్టబోతున్నానని శుభవార్త చెప్పడానికి తన తమ్ముడు విలియం ఇంటికి వెళ్తాడు. అతని తమ్ముడు కూడా ఈ విజయం పట్ల సంతోషిస్తాడు. అక్కడే విక్టర్ విలియం భార్య ఎలిజబెత్ను కలుస్తాడు. ఆమె విక్టర్కు సైన్స్కు దేవుడికి మధ్య ఒక గీత ఉంది. నువ్వు సైన్స్ ద్వారా నీ ప్రయోగాలు పూర్తి చెయ్యి, కానీ నిన్ను నువ్వు ఎప్పుడూ దేవుడిగా భావించుకోకు అని వివరిస్తుంది. విక్టర్ ఇప్పుడు ఎవరు తన ప్రయోగం గురించి తెలుసుకోలేని ఒక దూర ప్రదేశానికి వెళ్ళిపోతాడు. ఆ భవనాన్ని అతను నెమ్మదిగా తన ల్యాబ్గా మార్చుకుంటాడు. రెండు పెద్ద వెండి యాంటెనాలను కూడా తెప్పిస్తాడు. ఒక పూర్తి మనిషిని బ్రతికించడానికి చాలా ఎక్కువ విద్యుత్ అవసరమని, ఆ సమయంలో అంత విద్యుత్ను ఎవరూ ఉత్పత్తి చేయలేరని అతనికి తెలుసు. అందుకే ఆకాశం నుండి వచ్చే పిడుగులోని విద్యుత్ను ఉపయోగించుకోవాలని అతను ఆలోచిస్తాడు. ఈ వెండి యాంటెనాను ఆ పిడుగులోని విద్యుత్ను సేకరించి అతని ప్రయోగాన్ని పూర్తి చేసి అతను సృష్టించిన మనిషికి ప్రాణం పోస్తాయి. విలియం అతని భార్య ఎలిజబెత్, ఆమె ఆ పెద్ద వ్యాపారవేత్త కోడలు. అతని భార్య ఎలిజబెత్ కూడా విక్టర్కు సహాయం చేస్తారు. ల్యాబ్ పూర్తయ్యాక విక్టర్ ఒక పూర్తి మనిషిని బ్రతికించడానికి చాలా ప్రయోగాలు చేస్తాడు. కానీ విఫలమవుతాడు. అప్పుడు ఎలిజబెత్, ఇలా కాదు, నువ్వు మొదటి నుండి మొదలుపెట్టు, నిన్ను నువ్వు గమనించు, నువ్వు ఎలా ఉన్నావో అతన్ని కూడా అలాగే తయారు చెయ్యి అని చెప్తుంది. విక్టర్ ఎలిజబెత్ మాటలను అర్థం చేసుకుని తన ప్రయోగాన్ని కొత్తగా ప్రారంభిస్తాడు. అతను తన శరీర కదలికను గమనించి తాను సృష్టించిన హ్యూమనాయిడ్ కదలడానికి దాని అస్థిపంజరాన్ని, కండరాలను కొన్ని వైర్లతో కలుపుతాడు. దీనివల్ల అది తన చేతులు, కాళ్ళు కదపగలదు, నడవగలదు. అతను తన సృష్టి శరీరం అంతా వైర్లను అమరుస్తాడు. దాని నిర్మాణం పూర్తయ్యాక ఇప్పుడు విక్టర్కు దానిలో అన్ని అవయవాలను అమర్చడం అవసరం. ఆ రోజుల్లో యుద్ధం కూడా జరుగుతూ ఉంటుంది. అతను యుద్ధభూమి నుండి చాలా శవాలను తీసుకొచ్చి వాటి అవయవాలను తీసి ఒక మనిషిలో ఎలా ఉంటాయో అలాగే తన హ్యూమనాయిడ్లో అమరుస్తాడు. ఈ హ్యూమనాయిడ్ను తయారు చేసే ప్రక్రియ చాలా భయంకరంగా ఉంటుంది. సరైన అవయవాల కోసం విక్టర్ ప్రతి శవాన్ని కోస్తాడు. ఈ హ్యూమనాయిడ్లో అతను ఒకరి కన్ను, మరొక ముక్కును అమరుస్తాడు. చివరికి అతను ఈ శరీరాన్ని పూర్తి చేశాక దానికి ఫ్రాంకెన్స్టీన్ అని పేరు పెడతాడు. ఈ శరీరం యొక్క గుండెను అతను ఒక పవర్ మిషన్కు కలుపుతాడు. అది విద్యుత్ ద్వారా దాని గుండెకు ప్రాణం పోస్తుంది. శరీరాన్ని తయారు చేశాక అతను ఉరుములు మెరుపులతో కూడిన తుఫాను కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ తుఫాను వచ్చినప్పుడు పిడుగు అతని వెండి యాంటెనాలపై పడి ఆ హ్యూమనాయిడ్కు ప్రాణం పోస్తుంది. అతని ఈ హ్యూమనాయిడ్కు ఫ్రాంకెన్స్టీన్ అని పేరు పెడతాడు. ఒకరోజు అలాంటి తుఫాన్ వస్తుంది. ఒకరోజు తన ప్రయోగం పూర్తవుతుందని విక్టర్ అనుకుంటాడు. అదే రోజు ఈ ప్రయోగానికి డబ్బులు ఇచ్చిన వ్యాపారవేత్త కూడా విక్టర్ దగ్గరకు వస్తాడు. విక్టర్ అతనితో, చూడు, ఈ రోజు ప్రయోగం పూర్తవుతుంది, నీకు నా నుండి ఏం కావాలి అని అడుగుతాడు. ఆ వ్యక్తి, నేను ఇంకేం కోరుకుంటాను, నేను చనిపోయాక నన్ను కూడా ఈ శరీరంలాగే బ్రతికించు, ఒకవేళ నన్ను బ్రతికించలేకపోతే నా గుండెను మెదడును ఈ శరీరంలో అమర్చు అని అంటాడు. ఇది విన్న విక్టర్, లేదు, నేను నా శరీరంతో ఇంకేం మార్పులు చేయను అంటాడు. ఇది విన్న ఆ వ్యాపారవేత్తకు కోపం వచ్చి వారిద్దరి మధ్య గొడవ జరుగుతుంది. ఆ గొడవలో ఆ వ్యాపారవేత్త కింద పడి చనిపోతాడు. అదే సమయంలో పిడుగు కూడా విక్టర్ నిర్మించిన టవర్లపై పడుతుంది. అయినా కూడా విక్టర్ తన ప్రయోగం విఫలమైందని చూస్తాడు. ఆ హ్యూమనాయిడ్ అంటే ఫ్రాంకెన్స్టీన్ బ్రతకలేదు. విక్టర్ పూర్తిగా కుంగిపోతాడు. అతని సంవత్సరాల కష్టం వృధా అయిపోతుంది. అందుకే అలసిపోయి నిద్రపోతాడు. ఉదయం లేచి చూసేసరికి అతను తన కళ్ళను నమ్మలేకపోతాడు. ఫ్రాంకెన్స్టీన్ నడవగలుగుతుంది. అతని కళ్ల ముందే నిలబడి ఉంటుంది. కట్లతో బంధించబడిన తన సృష్టిని చూసి అతను భయపడతాడు. దాని నడక చాలా విచిత్రంగా ఉంటుంది. వైర్లతో ఏర్పాటు చేసిన ఒక జీవి నడక అలాగే ఉంటుంది. పైగా దాని శరీరంలోని ప్రతి భాగం వేరే మనిషిది. చిన్న చిన్న ముక్కలతో ఏర్పడిన ఆ జీవి చాలా భయంకరంగా కనిపిస్తుంది. విక్టర్కు కూడా ఫ్రాంకెన్స్టీన్ అంటే చాలా భయం వేస్తుంది. అందుకే అతను ఫ్రాంకెన్స్టీన్ను ఒక రహస్య గదిలో బంధిస్తాడు. ఈ పెద్ద జీవి మెదడు అప్పుడే పుట్టిన బిడ్డలా ఉందని విక్టర్ గమనిస్తాడు. విక్టర్ ఇప్పుడు దానికి మాట్లాడటం నేర్పిస్తూ తన పేరునే దానికి పెట్టి తన ముందు నేను విక్టర్ అని అంటాడు. ఫ్రాంకెన్స్టీన్ కూడా అదేవిధంగా తన భయంకరమైన స్వరంతో నేను విక్టర్ అని పలుకుతుంది. గడిచే ప్రతిరోజు విక్టర్ దానికి సాధారణ మనుషుల జీవితాన్ని నేర్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ విక్టర్ ఒక విషయం మర్చిపోతాడు. మానసికంగా ఫ్రాంకెన్స్టీన్ ఒక పసిపిల్లవాడు. దాన్ని ఒక పిల్లాడిలాగే చూడాలని అతను గ్రహించడు. కొన్ని రోజుల తర్వాత విలియం తన భార్య ఎలిజబెత్తో కలిసి విక్టర్ను కలవడానికి వస్తాడు. వారు రావడంతో విక్టర్ కంగారు పడతాడు. ఎందుకంటే విక్టర్ ఎలిజబెత్ అంకుల్ను చంపేశాడు.
విక్టర్ ఎలిజబెత్ను కలవకుండా తప్పించుకుంటూ ఉంటే ఎలిజబెత్కు అండర్ గ్రౌండ్ నుండి కొన్ని శబ్దాలు వినిపిస్తాయి. ఆమె అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్రాంకెన్స్టీన్ చూస్తుంది. ఆమె దాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అలాగే విక్టర్ విజయం పట్ల సంతోషిస్తుంది. ఫ్రాంకెన్స్టీన్ చూసి ఆమె నువ్వు చాలా పెద్దగా ఉన్నావు అంటుంది. ఇక్కడ ఫ్రాంకెన్స్టీన్ ఆమె పేరు అడుగుతుంది. ఎలిజబెత్ తన పేరు చెప్తుంది. ఎలిజబెత్ కూడా ఫ్రాంకెన్స్టీన్కు విషయాలు నేర్పించడానికి ప్రయత్నిస్తుంది. ఆమె దానికి మూడు పేర్లు చెప్తుంది: నీరు, గాలి, అలాగే నిప్పు. ఫ్రాంకెన్స్టీన్ తాను నేర్పిన విషయాలు కాకుండా ఎలిజబెత్ నేర్పిన విషయాలను అర్థం చేసుకుందని విక్టర్ గమనిస్తాడు. ఎందుకంటే ఆమె పిల్లల స్థాయికి వెళ్లి దానికి వివరిస్తుంది. ఇది చూసి అతనికి కొంచెం అసూయ కలుగుతుంది. ఆ కోపంలో అతను తన తమ్ముడు విలియం దగ్గరకు వచ్చి, నువ్వు వెంటనే ఎలిజబెత్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, నేను సృష్టించిన ఈ జీవి చాలా ప్రమాదకరమైనది, అదే ఎలిజబెత్ అంకుల్ను కూడా చంపేసింది అని చెప్తాడు. అతను విలియంకు ఎలిజబెత్ అంకుల్ శవాన్ని కూడా చూపిస్తూ, నీకు నీ భార్యకు ప్రాణాల మీద తీపి ఉంటే ఈ రోజే ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నేను నా ఈ సృష్టిని కూడా నాశనం చేస్తాను అని అంటాడు. విలియం కూడా విక్టర్ మాటలు విని ఎలిజబెత్ను తీసుకుని అక్కడి నుండి బయలుదేరతాడు. వారు వెళ్లిన వెంటనే విక్టర్ కూడా ఆ భవనం అంతా పెట్రోల్ పోసి నిప్పు పెడతాడు. దానివల్ల ఆ భవనం పేలిపోతుంది. విక్టర్ కూడా ఎగిరి బయటపడతాడు. అతని కాలు ఎంత దారుణంగా గాయపడుతుందంటే అది పూర్తిగా విరిగిపోయి కేవలం కొన్ని నరాలతో మాత్రమే శరీరానికి వేలాడుతూ ఉంటుంది. విక్టర్ పరిస్థితి చూసి విలియం కంగారు పడి అతన్ని కూడా తనతో ఎలిజబెత్తో పాటు నగరానికి తీసుకువెళ్తాడు. ఆ తర్వాత సీన్ కట్ అయి సినిమా మళ్లీ వర్తమానంలోకి వస్తుంది. వర్తమానంలో ఫ్రాంకెన్స్టీన్ నీటి నుండి సురక్షితంగా బయటకు వచ్చి తన పగ తీర్చుకోవడానికి షిప్లోకి వెళ్ళి ఉంటుంది. అది షిప్లోని కొన్ని భాగాలకు నిప్పు పెట్టడం కూడా మొదలు పెడుతుంది. ఇప్పుడు కెప్టెన్ స్వయంగా ఫ్రాంకెన్స్టీన్ ముందుకు వెళ్ళి, విక్టర్ అంటే మీ తండ్రి చెప్పిన కథ నిజమేనా? నువ్వు నిజంగా మనుషులను చంపేంత ప్రమాదకరమైన దానివా అని అడుగుతాడు. ఫ్రాంకెన్స్టీన్, లేదు, అది సగం మాత్రమే నిజం. నేను ఏ మనిషిని ఎప్పుడూ చంపలేదు. కానీ నాకు విక్టర్పై కోపం ఉందని ఒప్పుకుంటాను. అతను నాకు చేసిన దానికి నేను ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. అతను నన్ను మండుతున్న భవనంలో వదిలేశాడు. నేను చాలా కష్టపడి నా ప్రాణాలను కాపాడుకుని అండర్ గ్రౌండ్ దారి గుండా బయటకు వచ్చాను. ఆ దారి అడవుల్లోకి వెళుతుంది. నేను చాలా సంవత్సరాలు అడవుల్లో తిరిగాను అని చెప్తుంది. అది ఇంకా చాలా చెప్తుంది. విక్టర్ నేను మానసికంగా ఒక పిల్లాడినని కూడా పట్టించుకోలేదు. నేను ఆ ప్రపంచంలో ఎలా బ్రతకాలి? జంతువులు కూడా నన్ను చూసి భయపడి పారిపోయేవి. నేను చాలా ఒంటరిగా ఉండేవాడిని. అడవిలో కొందరు వేటగాళ్ళు నన్ను చూస్తే నన్ను దెయ్యం అనుకుని వెంటనే దాడి చేసేవారు. అలాగే మరోసారి కొందరు వేటగాళ్ళు చూశారు. వారి నుండి తప్పించుకోలేకపోతాను. నన్ను వాళ్ళు కాల్చేస్తారు. ప్రాణాలు కాపాడుకోవడానికి నేను అక్కడి నుండి పారిపోయి ఒక ఇంటి దగ్గరికి వచ్చి అందులో దాక్కుంటాను. నాకు స్పృహ వచ్చేసరికి నా గాయాలన్నీ మానిపోయి ఉంటాయి అని ఫ్రాంకెన్స్టీన్ ఆశ్చర్యంగా చెప్తుంది. నేను ఆ ఇంట్లో చూశాను. అక్కడ చాలామంది ప్రేమగా కలిసి జీవిస్తున్నారు. నాకు అలాంటి కుటుంబం ఉండాలని, నేను మాట్లాడడానికి అలాంటి వాళ్ళు ఉండాలని అనిపించింది.
ఫ్రాంకెన్స్టీన్ ఒక వృద్ధుడు తన మనవరాలికి పాఠాలు చెప్పడం గమనిస్తుంది. దాక్కుని ఆ మాటలన్నీ అర్థం చేసుకుంటుంది. వారి భాషను వింటుంది, నేర్చుకుంటుంది. అలాగే వారి ప్రవర్తనను గమనిస్తుంది. ఫ్రాంకెన్స్టీన్ మనసులో కూడా ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరాలని కోరిక పుడుతుంది. ఆ కుటుంబ సభ్యులు తమ పనులకు వెళ్లి ఇంటి అవసరాలు ఎలా తీరుస్తారో అది చూస్తుంది. తను కూడా వారికి సహాయం చేయాలని నిర్ణయించుకుంటుంది. కొన్నిసార్లు అడవి నుండి కట్టెల మోపుని తెచ్చి వారి ఇంటి దగ్గర పెడుతుంది. కొన్నిసార్లు జింకని వేటాడి వారికి ఇస్తుంది. తమకు ఎవరో సహాయం చేస్తున్నారని ఆ కుటుంబం ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఆ తాత దేవుడే మనకు సహాయం చేస్తున్నాడేమో అని అంటాడు. కొంతకాలం గడిచాక ఆ కుటుంబం ఆ ఇల్లు వదిలి నగరానికి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. కానీ వారి తాత అక్కడే ఉండిపోతాడు. ఆ తాతకు కళ్ళు కనపడవని, కానీ వినగలడని తెలుస్తుంది. ఫ్రాంకెన్స్టీన్ తమ ఇంట్లో నివసిస్తుందని అతనికి మొదటి నుండి తెలుసు. అతను ఫ్రాంకెన్స్టీన్ను ఒక మనిషిగానే భావిస్తాడు. అలాగే ఎప్పటి నుండో ఫ్రాంకెన్స్టీనే తమకు సహాయం చేస్తుందని కూడా అతనికి తెలుసు. వారి కుటుంబం వెళ్లిపోయాక ఫ్రాంకెన్స్టీన్ అతని ముందుకు వస్తుంది. ఆ వృద్ధుడు అతన్ని తన కుటుంబ సభ్యుడిగా అంగీకరిస్తాడు. అతను ఫ్రాంకెన్స్టీన్తో ఉన్నంతకాలం దానికి మనిషిలా జీవించడం నేర్పిస్తాడు, చదవడం నేర్పిస్తాడు, అలాగే మనుషులు చేసే పనులన్నీ నేర్పిస్తాడు. ఒకరోజు ఫ్రాంకెన్స్టీన్ అన్నీ నేర్చుకున్నాక తాత అతనితో మాట్లాడుతూ, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు అని అడుగుతాడు. ఈ ప్రశ్న విని ఫ్రాంకెన్స్టీన్ ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే దానికి సమాధానం దాని దగ్గర కూడా లేదు. తాత అతనికి, నీకు ఏదో ఒకటి గుర్తుండే ఉంటుంది కదా, నువ్వు చివరిసారిగా ఎక్కడ ఉన్నావు అని అంటాడు. ఫ్రాంకెన్స్టీన్, అవును, నేను ఎక్కడి నుండి వచ్చానో ఆ ప్రదేశం నాకు గుర్తుంది, నేను అక్కడికి వెళ్ళగలను అంటుంది. తాత అతనికి, నువ్వు అక్కడికి వెళ్ళు, నీ జీవితం గురించి నీకు తెలుస్తుంది అని వివరిస్తాడు. అతని మాటలు విని ఫ్రాంకెన్స్టీన్ విక్టర్ తనను సృష్టించిన ల్యాబ్ దగ్గరకు వస్తుంది. ఇక్కడ విక్టర్ ప్రయోగం గురించి దానికి తెలుస్తుంది. తాను పుట్టలేదని, సృష్టించబడ్డానని తెలిసి అది ఆశ్చర్యపోతుంది. ఇక్కడే దానికి విక్టర్ చిరునామా కూడా దొరుకుతుంది. అది విక్టర్ దగ్గరికి వెళ్ళి తనలాంటి మరో జీవిని సృష్టించమని, దానితో పాటు తను ఈ ప్రపంచంలో జీవించగలనని, బ్రతకగలనని వేడుకోవాలని అనుకుంటుంది. తన గురించి తెలుసుకున్న తర్వాత ఆ శుభవార్తను తాతకు చెప్పడానికి వెంటనే అతని దగ్గరికి వెళ్తుంది. కానీ అక్కడికి వెళ్ళి చూసేసరికి తోడేళ్లు తాతపై దాడి చేసి ఉంటాయి. తాత చనిపోయే స్థితిలో ఉంటాడు. ఇది చూసి అది కుంగిపోతుంది. అది తాతతో, మీరు చనిపోకూడదు, ఈ ప్రపంచంలో నాకు ఉన్న ఏకైక తోడు మీరే అంటుంది. వారు మాట్లాడుకుంటూ ఉండగా వృద్ధుడి కొడుకులు అక్కడికి వస్తారు. వారు ఫ్రాంకెన్స్టీన్ను ఒక మాన్స్టర్గా భావించి వెనక నుండి దానిపై కాల్పులు జరుపుతారు. వారి నుండి తప్పించుకోవడానికి ఫ్రాంకెన్స్టీన్ పారిపోయి బయటకు వస్తుంది. ఆ వ్యక్తులు దానిపై అన్ని బుల్లెట్లను కాలుస్తారు. చివరికి అది కింద పడిపోతుంది. అది చనిపోయిందని వారు అనుకుంటారు. కానీ అది కేవలం స్పృహ కోల్పోతుంది. మరుసటి రోజు దానికి మళ్లీ స్పృహ వస్తుంది. కానీ ఇప్పుడు తాత కూడా అక్కడ ఉండడు. అతని పిల్లలు అతన్ని తీసుకెళ్లి ఉంటారు. ఫ్రాంకెన్స్టీన్కి ఇప్పుడు ఏం చేయాలో తెలుసు. అది విక్టర్ దగ్గరికి వెళ్ళాలి. విక్టర్ చిరునామా దానికి ముందే దొరుకుతుంది. ప్రయాణం చేసి విక్టర్ దగ్గరకు చేరుకునేసరికి విక్టర్ అతని తమ్ముడు విలియం పార్టీ చేసుకుంటూ ఉంటారు.
ఇది చూసి దానికి కోపం వస్తుంది. తాను ఈ బాధలో జీవితం గడుపుతుంటే విక్టర్ విలాసవంతమైన జీవితం గడుపుతుండటంతో కోపంతో అది విక్టర్పై దాడి చేసి నిన్ను చంపేస్తాను అంటుంది. విక్టర్ కూడా నేను అదే కోరుకుంటున్నాను, నీలాంటి భయంకరమైన జీవిని సృష్టించినందుకు నాకు నా మీదే అసహ్యం వేస్తుంది, నిన్ను బ్రతికించిన రోజు నుండి నేను పశ్చాత్తాపడుతున్నాను అని అంటాడు. ఫ్రాంకెన్స్టీన్ నేను మాన్స్టర్ను కాదు అంటుంది. కానీ విక్టర్ దాని మాట వినకుండా దానిపై తుపాకీతో దాడి చేయబోతాడు. కానీ ఎలిజబెత్ ఫ్రాంకెన్స్టీన్కు అడ్డుగా వచ్చి ఆ బుల్లెట్ తగిలించుకుంటుంది. తాత మరియు ఎలిజబెత్ మాత్రమే తనను మనిషిగా చూశారని, ఇప్పుడు ఆమె కూడా లేదని ఫ్రాంకెన్స్టీన్ మరోసారి కుంగిపోతుంది. దుఃఖంతో ఎలిజబెత్ను ఎత్తుకుని పార్టీ నుండి బయటకు వెళ్ళిపోతుంది. తన భార్య మరణంతో విలియం కూడా షాక్లోకి వెళ్తాడు. అతను విక్టర్తో నువ్వు అంతా నాశనం చేశావు అంటాడు. విక్టర్ క్షమాపణ అడిగినా విలియం అతన్ని తన ఇంటి నుండి బయటకు పంపించేస్తాడు. విక్టర్కు ఇప్పుడు ఫ్రాంకెన్స్టీన్పై చాలా కోపం వస్తుంది. దానివల్ల తన తమ్ముడి జీవితం నాశనమైందని పగ తీర్చుకోవడానికి మళ్ళీ ఫ్రాంకెన్స్టీన్ను వెతుక్కుంటూ దాని దగ్గరికి చేరుకుంటాడు. కోపంతో దాని ముక్కును పగలగొడతాడు. అప్పుడు విక్టర్ నేను నీపై నా ప్రతీకారం తీర్చుకునే తీరుతాను అని అంటాడు. ఫ్రాంకెన్స్టీన్ సరే, నువ్వు నాపై ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే నన్ను వెతుక్కు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా సంవత్సరాలు గడిచిపోతాయి. చాలా ఏళ్ళు విక్టర్ కూడా ఫ్రాంకెన్స్టీన్ను వెతుకుతూ ఉంటాడు. దాన్ని చంపగల ఆయుధాలను తీసుకుని తిరుగుతాడు. ఒకరోజు ఫ్రాంకెన్స్టీన్ స్వయంగా అతని ముందుకు వచ్చి, చివరికి నీ దగ్గర నన్ను చంపడానికి ఏముంది, ఇవ్వు, నేనే నన్ను చంపుకుంటాను, కానీ నేను చావకపోతే నిన్ను చంపేస్తాను అంటుంది. విక్టర్ ఫ్రాంకెన్స్టీన్ చేతిలో డైనమైట్ అంటే బాంబు పెడతాడు. దానివల్ల ఫ్రాంకెన్స్టీన్ పేలిపోతుంది. కానీ ఎప్పట్లాగే చావదు. కొంతకాలం తర్వాత మళ్లీ బ్రతుకుతుంది. ఆ తర్వాత నుండి అది విక్టర్ వెనకపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు తన మాట ప్రకారం అది విక్టర్ను చంపాలి. అది విక్టర్ను హింసిస్తున్నప్పుడు, చంపుతున్నప్పుడు విక్టర్ సహాయం కోసం కెప్టెన్ను, అతని మనుషులను పిలుస్తాడు. ఇది మనకు సినిమా ప్రారంభంలో చూపించిన సన్నివేశం. వర్తమానంలో ఫ్రాంకెన్స్టీన్ కెప్టెన్కు విక్టర్కు ఈ కథ అంతా చెబుతుంది. అది విక్టర్తో, నేను మీ నుండి ఎక్కువ ఏమీ కోరుకోలేదు, మనస్ఫూర్తిగా మిమ్మల్ని చంపాలని కూడా అనుకోలేదు. మొదట్లో నేను మిమ్మల్ని వెతికి నాలాంటి ఒకరిని సృష్టించమని అడగాలనుకున్నాను. దానితో నేను జీవితం గడపొచ్చు అనుకున్నాను అంటుంది. ఈ మాటలు విని విక్టర్ కళ్ళ నుండి నీళ్లు వస్తాయి. అతను ఫ్రాంకెన్స్టీన్తో, నేను నిన్ను నమ్మలేదు, నేను స్వయంగా సృష్టించిన నిన్ను నన్ను క్షమించు అని వేడుకుంటాడు. విక్టర్ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. అతను చనిపోతూ ఉంటాడు. కానీ చనిపోయే ముందు నువ్వు నా స్థానంలో జీవించాలి, నన్ను క్షమించాలి అని ఫ్రాంకెన్స్టీన్కు చెప్పి వెళ్తాడు. ఫ్రాంకెన్స్టీన్ కూడా ఇక్కడ విక్టర్ను క్షమిస్తుంది. వారి ఈ ముగింపును చూసి షిప్లోని వారందరూ ఏడుస్తారు. చివరికి ఫ్రాంకెన్స్టీన్ షిప్ దిగి వారి షిప్ను ఆ మంచుగడ్డ నుండి విడిపించి సముద్రంలోకి పంపుతుంది. అందరూ ఫ్రాంకెన్స్టీన్ వల్లే స్వేచ్ఛ పొందుతారు. వెళ్తూ వెళ్తూ అందరూ ఫ్రాంకెన్స్టీన్కు చేయి ఊపుతారు. ఫ్రాంకెన్స్టీన్ మనుషులు మరోసారి తన నుండి దూరంగా వెళ్లడం చూసి బాధపడుతుంది. కానీ ఇప్పుడు తను ఈ జీవితాన్ని ఒంటరిగానే గడపాలని నిర్ణయించుకుంటుంది. అలా దాన్ని చూపిస్తూనే ఈ సినిమా ముగుస్తుంది. చింగ్.